నా పేరు ఉషారాణి, మా అత్తయ్య గారి పేరు నాగలక్ష్మి. మాది ఆరుకోడు గ్రామం, ఖమ్మం జిల్లా. నా సాక్ష్యం ఏంటంటే, నాకు పెళ్ళైన తర్వాత ఫస్ట్ బాబు పుట్టాడు. ఆయన పుట్టిన 4 సంవత్సరాలతో కూడా పిల్లలు కలగలేదు. అయితే పోయిన సంవత్సరం 2024లో ఇక్కడికి వచ్చాను. ఫిబ్రవరి నెలలోనే అయ్యగారి దగ్గరకు వచ్చి ఇక ప్రార్థన చేయించుకుని వెళ్ళి యాపిల్ పండు తీసుకెళ్ళాను. అవి తీసుకుని ఇంటికి వెళ్ళేటప్పుడే దేవుడు నాకు ఇస్తాడనేసి నమ్మకంతో ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ కూడా తీసుకొని ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకుని ఆ యాపిల్ పండు తిని ప్రే చేసుకొని మళ్ళీ ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్ తీసుకొని చూసుకుంటే పాజిటివ్ వచ్చింది. తర్వాత ఆ రోజు మేము హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నాం. ఏదేమైనా కానీ దేవుడు నన్ను కాచి కాపాడి నిలబెట్టాడు. చూసినా మా ఇంటి పక్కన వాళ్ళందరూ ఈసారి కూడా అబ్బాయి అవుతాడు ఎలాగైనా అనేసి మా చుట్టాలల్లే నీకు కానీ ఖచ్చితంగా అబ్బాయి పుడతాడు, అమ్మాయి కానీ పుడితే మాత్రం నా మెడలో ఉన్న 3 లక్షలు నాంతాడు, గుండు కొట్టించుకుంటానని నాతోని సవాల్ చేసింది ఆమె. కానీ దేవుడు అందరికీ సవాలుగానే నా చేతిలో అందమైన ఆడపిల్లని పెట్టాడు. మా కుటుంబాన్ని సజీవ సాక్ష్యంగా నిలబెట్టాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్.